అందరికీ నమస్తే. మనం ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం కూసుమంచి మండలంలో ఉన్నాము. కూసుమంచి మండల కేంద్రంలో నాగన్న హోటల్ అంటారు, రామకృష్ణ హోటల్, నాగన్న హోటల్గా బాగా ఫేమస్. ఇక్కడ అనేక రకాల కర్రీస్ పెట్టి దీనికి ఇక్కడ ఫేమస్ ఈ ప్రాంతంలో. సినిమా యాక్టర్లు కూడా ఇక్కడ ఫుడ్ తీసుకుంటారు. వాష్ బేసిన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. మన ఇక్కడ ఫుడ్ గ్రెయిన్స్ ఇవన్నీ ఉన్నాయి, చూపిస్తున్నాను. అవి ఫుడ్కు సంబంధించినటువంటి అనేక రకాల ఐటమ్స్ మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. వంకాయ కర్రీ, ఇది ఆలుగడ్డ కర్రీ,
ఆలుగడ్డ, దోసకాయ టమాటా,
ఇది దోసకాయ టమాటా,
దోసకాయ చట్నీ,
దోసకాయ పచ్చడి. ఇదేం కర్రీ?
క్యారెట్, సొరకాయ,
క్యారెట్ కర్రీ, సొరకాయ కర్రీ,
క్యాబేజీ,
ఇది క్యాబేజీ కర్రీ,
బచ్చల కూర, టమాటా,
ఇది బచ్చల కూర టమాటా, గోంగూర చట్నీ, బెండకాయ కర్రీ.
గోంగూర చట్నీ, బెండకాయ.
ఏంది? ఆలు ఫ్రై. కూసుమంచిలో ఇది చాలా ఫేమస్ హోటల్. చిప్స్, ఇది సాంబారు, సాంబార్ ఇది, ఇది పప్పు, ఇది పెరుగు. సో మీల్స్ అంతా కలిపి 130 రూపాయలకే ఇవన్నీ కర్రీస్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. అన్నీ మనం విడివిడిగా ఇప్పటికే చూసాం. సో ఈ ప్రాంతంలో ఉన్న కూసుమంచి మండల కేంద్రంలో, అంటే హైదరాబాదు ఖమ్మం రూట్లో ఉంటుంది ఇది. సో ఈ ప్రాంతంలో ఇది ఫేమస్. పెద్దలారా మిత్రులారుగా, మీరు ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో కూసుమంచి మండల కేంద్రంలో మెయిన్ రోడ్డుకి ఖమ్మం నుంచి వెళుతుంటే కుడివైపు, హైదరాబాద్ నుంచి వస్తుంటే ఎడమవైపు ఉంటుంది. సో అవకాశం ఉంటే ఒకసారి విజిట్ చేసి భోజనం తినే ప్రయత్నం చేయండి. సో ఇది పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తాను. ఇదేంది పచ్చడా? ఇది మామిడికాయ చట్నీ మళ్ళీ తోడుతున్నారు.
సో వంకాయ కూర, ఆలు కర్రీ, దోసకాయ, టమాటా, అంతేగా?
అంతే అండి. వంకాయ, ఆలుగడ్డ, దోసకాయ, టమాటా.
ఇది సాంబార్. మిత్రులారా, ఇది మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. నేను Garidepalli Satyanarayana, New Laqshya. Thank you, thank you అని ఉండాలి.